దాదాపు 9 గంటలు వర్షంలో, బురదలో, మంచులో ట్రెక్కింగ్ చేసుకుంటూ కాళ్ళ నొప్పులతోటి, ఒళ్ళు నొప్పులతోటి ఇలా పైకి వచ్చిన తర్వాత టెంపుల్ ముందు నుంచోగానే ఈ నొప్పులన్నీ మర్చిపోయి ఒక ఎమోషనల్ ఫీలింగ్ తోటి నాకు తెలియకుండా నా కళ్ళ నుంచి నీళ్లు తిరుగుతా అలా నుంచుండిపోయాను అంతే. మీరు నేను వెళ్ళాలనుకుంటే వెళ్ళగలిగే ప్లేస్ కాదు KEDARNATH Temple. అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా శివుడి పిలుపు కూడా ఉండాల్సిందే. ఇది సోన్ ప్రయాగ్లో పార్కింగ్ లాట్. ఇక్కడ నుంచి పర్సనల్ వెహికల్స్ ఏవి కూడా ముందుకు వెళ్ళదు కాదు, ఇక్కడే పార్క్ చేసుకోవాలి. నా బైక్ కూడా నేను ఇక్కడే పార్క్ చేసుకున్నాను. పార్కింగ్ లాట్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ తర్వాత గౌరీకుండ్ వరకు వెళ్ళడానికి క్యాబ్ ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. ఈ లైన్ అంతా కూడా మీరు చూడవచ్చు. రిజిస్ట్రేషన్ మొత్తం ఇక్కడే చెకింగ్ జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఉంటేనే KEDARNATH పైకి వెళ్ళడానికి అలౌ చేస్తారు. రిజిస్ట్రేషన్ కోసం మనం Uttarakhand అఫీషియల్ సైట్లోనే చార్ధామ్ యాత్రలో రిజిస్టర్ చేసుకోవచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ వదిలేస్తాను. అండ్ ఇది చెక్కింగ్ అయిపోయింది మంది. చెకింగ్ చేసిన తర్వాత ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత ఇట్లా బ్యారికేడ్స్ పెట్టారు, అంటే మధ్యలో నుంచి ఎవరు వచ్చి ఎంటర్ అవ్వకుండా. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాతనే మనకి క్యాబ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి గౌరీకుండ్ వరకు వెళ్ళడానికి. ఇక్కడ కనిపించేది వాసుకి గంగా రివర్. గౌరీకుండ్లో ఇట్లా క్యాబ్స్ అయితే ఎక్కాము. ఇది తుఫాన్ వెహికల్. ఆల్మోస్ట్ 16 మంది 14 మందిని ఎక్కించాడు. ఇంకా అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు అక్కడ. ఇంకా అడ్జస్ట్ అయ్యి వెళ్ళాల్సిందే, తప్పదు కదా. ఇప్పుడే క్యాబ్ దిగి ఇలా ముందుకు నడుచుకుంటూ వచ్చాం. 40 రూపీస్ ఏమో తీసుకుంటాడు క్యాబ్కి ఒక్కొక్కరికి. సో గౌరీకుండ్ నుంచి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ 4 కిలోమీటర్స్. అసలు టోటల్ KEDARNATH trekking వచ్చేసి 22 కిలోమీటర్స్. సో ఇక్కడ వరకు క్యాబ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మనం నడుచుకుంటూ వెళ్ళాల్సింది. ఇంకా 16 కిలోమీటర్స్ ఉంది.
ఇక్కడ నుంచున్నారు కదా, వీళ్ళందరినీ పోర్టర్స్ అంటారు. యాక్చువల్గా ఎవరైతే నడవలేరో ముసలోళ్ళు ఉంటారో వాళ్ళని వీళ్ళు ఫెసిలిటీస్ తీసుకుంటారు. లేదా లగేజ్ ఎక్కువ ఉంది అని అంటే లగేజ్ చేసి పంపిస్తారు పైకి, పైన కలెక్ట్ చేసుకుంటారు. అండ్ యాక్చువల్గా చిన్నపిల్లలు కూడా క్యారీ చేస్తూ ఉంటారు. నేను చూసినప్పుడైతే ఒక చిన్నపిల్లని ఎక్కి కూర్చోబెట్టుకున్నారు.
Buradafying and raining. Climate is changing drastically in minutes. It will be sunny, it will be dry, it will be rain, what not. And this idiot stopping for every minute.
ఇలా ఆ ముందుకెళ్తే అక్కడ ఒక బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ మొత్తం గుర్రాలన్నీ పెట్టుకుని నుంచొని ఉంటారు. సో ఇక్కడ సర్వీసెస్ తీసుకుంటారు అన్నమాట. పైకి తీసుకెళ్ళడానికి ఇంత అమౌంట్ అని మాట్లాడుకుంటారు. ఆల్మోస్ట్ 3 నుంచి 5,000 6,000 ఇంకా డిపెండ్స్ అది. ఇంకా నా వల్ల కాదు నేను నడవలేను అనుకున్న వాళ్ళు ఈ సర్వీసెస్ తీసుకుంటూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత కూడా గుర్రాలు ఉంటాయి. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు చెప్తారు. ఎందుకంటే సగం వెళ్ళిన తర్వాత డిమాండ్ ఇంకా వాళ్ళది ఉండేది కాబట్టి. అట్లా మనుషుల కోసమనే కాదు, ఇట్లా వస్తువులు తీసుకెళ్ళడం కూడా వాడుతూ ఉంటారు అప్పుడప్పుడు. కొంత పైకి వచ్చిన తర్వాత ఇలా షాప్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, చిన్న చిన్న టెంట్లు వేసుకొని. సో ఇక్కడ కాసేపు ఆగి ఒక డ్రింక్ తీసుకొని అలా పక్కకి వెళ్ళి కాసేపు సైట్ సీయింగ్ చూసుకొని మళ్ళీ స్టార్ట్ అవుదామని ఆగా. ఇక్కడ క్లైమేట్ మాత్రం చాలా డ్రాస్టిక్గా చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పుడే చల్లటి గాలి వస్తూ ఉంటుంది, వెంటనే చాలా హ్యూమిడ్గా గాలి వచ్చేసి చెమటలు చాలా వస్తూ ఉంటాయి. అండ్ కింద వచ్చేటప్పుడు ఒక కర్ర కూడా తీసుకొని కొనుక్కొని వచ్చాం, సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే తీసుకొచ్చుకోవడమే బెటర్, చాలా హెల్ప్ అవుతుంది పైకి వెళ్ళేటప్పుడు. పైనుంచి కిందకు వచ్చే వాళ్ళు ఎవరు లేదంటే ఇట్లా ఖాళీగా తీసుకొచ్చేస్తూ ఉంటారు గుర్రాలని. అండ్ కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కింద వెయిట్ చేస్తారు, ఎవరైనా పైకి వెళ్ళే వాళ్ళు ఉంటే అట్లా తీసుకెళ్దామని. సో నా వెనకాల చూడవచ్చు. సో ఇలా మనుషులే కాకుండా ఇట్లా పడుకోవడానికి పరుపులు వాటి ఇట్లా ఇవి కూడా వేసి తీసుకెళ్తూ ఉంటారు పైకి. అండ్ ఆ పర్సన్ని చూస్తే నాకు మాత్రం భలే అనిపించింది. కాళ్ళు బాగాలేకపోయినా కూడా కుంటుకుంటూ అంతే వస్తూ ఉన్నాడు.
ఇందాకే అనుకున్నాగా ఇక్కడ క్లైమేట్ చాలా డ్రాస్టిక్గా చేంజ్ అవుతుందని. వర్షం పడేసేసరికి రెయిన్ కోట్ వేసుకుందాం అని చెప్పి పక్కన ఆగి కర్ర పక్కన పెట్టా, మాయమైపోయింది కర్ర, ఎవరో లేపేశారు. సో వెళ్తా ఉంటే ఇట్లా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, సో బ్రో కర్ర ఇవ్వవా అంటే ఇచ్చారు. సో తీసుకొని వెళ్తున్నాం. ఇలా మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్, కొండ పైనుంచి మంచు అలా వెళ్తుంటే ఇవన్నీ కూడా ఒక కైండ్ ఆఫ్ బూస్ట్ ఇస్తాయి ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వెళ్ళేటప్పుడు. లొకేషన్ మాత్రం చాలా బాగున్నాయి యాక్చువల్గా. ఇలా దారిలో చాలా వాటర్ ఫాల్స్ కనిపిస్తూ ఉంటాయి ట్రెక్కింగ్ చేస్తా వెళ్ళే దారి మొత్తం కూడా. పైన మొత్తం మబ్బులు పట్టేసి మొత్తం చీకట్లాగా అయిపోయింది, డార్క్ అయిపోయింది చూడొచ్చు. గౌరీకుంట దాటి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ షెడ్స్ కూడా కనిపిస్తాయి. పక్కన హెలిప్యాడ్ కూడా ఒకటి కనిపిస్తుంది. అలా పోతా ఉంటే పైన ఒక వాటర్ ఫాల్, వాటర్ ఫాల్ పక్కన ఒక చెట్టు కనిపించి ఆ చెట్టు మీద ఫ్లవర్స్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ టైంకి నాకు బ్రహ్మకమలాలు అంటే ఇంతవరకు ఇప్పుడు చూడలేదు, ఫొటోస్ కూడా సరిగ్గా చూడలేం. సో నేను ఇవే బ్రహ్మకమలాలేమో అని చెప్పేసి అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ పైకి ఎక్కి బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత ఏం తెలిసిందంటే సో అవి బ్రహ్మకమలాలు కావు, బట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అని. ఎక్కినందుకు పర్లేదు, అక్కడ నుంచి ఆ వాటర్ ఫాల్ కింద లొకేషన్ అంతా బాగా కనపడింది. తర్వాత కొద్దిసేపు అట్లా ఒక చాక్లెట్ తీసుకొని రెస్ట్ తీసుకున్నా. ఇలా ట్రెక్కింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న హాల్ట్లు తీసుకుంటేనే జర్నీ కూడా చాలా స్మూత్గా వెళ్తుందంట అనిపిస్తుంది. అండ్ కొద్దిగా పైకి రాగానే అందరూ ఇది ఒక షార్ట్ కట్ అనుకుంటాం, అందరూ వెళ్తున్నారు కదా సో మనం కూడా వెళ్దాంలే అన్నట్టు షార్ట్ కట్ ట్రై చేశాను. ఎక్కేటప్పుడు కొద్దిగా టఫ్గానే ఉంది, బట్ ఏమో పెద్ద కవర్ చేసినట్టు అనిపించింది, బట్ తెలియదు ఎంత కవర్ చేసామనేది. ఇంటికి అయితే కొరియర్ వచ్చినట్టుంది. సో ఫోన్ వస్తే ఆన్సర్ చేస్తే డెలివరీ పర్సన్ అడ్రస్ చెప్పి నా జర్నీ కంటిన్యూ చేసుకున్నాం.
అది మైటీ.
యాక్చువల్గా మనకి హెలిప్యాడ్ సర్వీసెస్ కూడా పాటా, సెర్సి అండ్ గుప్తకాశీ నుంచి కూడా అవైలబుల్ ఉంటాయి. బుక్ చేసుకున్న వాళ్ళు అవి బుక్ చేసుకోవచ్చు, బట్ లిమిటెడ్ ఉంటాయి కాబట్టి అంత ఈజీగా అవి దొరకటం కూడా.
మధ్యలో ఇంకొక చిన్న బ్రేక్ తీసుకున్నాం. షార్ట్ కట్ ఎక్కిన తర్వాత కాళ్ళు బాగా టైర్డ్ అనిపించినాయి. Then కొద్దిగా అట్లా ముందుకు రాగానే స్నో. ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత తొందరగా స్నో వస్తుందని. యాక్చువల్ తొందరగా వస్తుంది అనుకున్నాం, కాకపోతే అప్పటికే చాలా ట్రెక్ చేస్తున్నాం మనం. ట్రెక్కింగ్ స్టార్ట్ చేసే ముందు యాక్చువల్గా నేను సోన్ప్రయాగ్లో ఉన్నప్పుడు నాకు బాగా చెప్పింది ఏంటంటే అవలాంచెస్ వచ్చేసి 2 ప్లేసెస్లో అవలాంచెస్ జరిగినాయి. సో అదంతా క్లియర్ చేస్తున్నారు, మీరు వెళ్ళే టైంకి మరి అది ఓపెన్ చేస్తారా లేదా అని చెప్పేసి ఒక డౌట్ పెట్టారు. నాకైతే అసలు ఒక kind of feeling, mixed feelings ఉన్నాయి. అది వెళ్ళాలి కదా, వెళ్ళాలి, మరి ఎట్లుంటుంది సిచ్యువేషన్, ఏంది పొజిషన్ అని అంతా ఆలోచించుకుంటా ఉన్నా. బట్ జర్నీ అయితే స్మూత్గా అదే జరిగిపోతూ ఉంది. ఆల్రెడీ అనుకున్నాం కదా, KEDARNATH వెళ్ళాలంటే మనం అనుకుని వెళ్ళిపోతే జరిగిపోయే జర్నీ కాదు అది. ఖచ్చితంగా శివుడి నుంచి పిలుపు అయితే ఉండాల్సిందే. ఇక్కడ అవలాంచి వచ్చి ఎంత ఇది ఫామ్ అయిందంటే స్నో, గుర్రాల మీద మనుషులు ఉన్నా కూడా ఆల్మోస్ట్ ఇంకా డబుల్, ఆల్మోస్ట్ లైక్ 15-16 feets height ఉంటుంది అనుకుంటున్నా minimum. And out of curiosity మనకు ఉంటుంది కదా, పుల్ల పెట్టి చూస్తే చాలా డీప్ ఉంది. ఇంకా ఈ టైంలో మనకు వచ్చే థాట్ ఏంటంటే ఈ స్నోలో మాత్రం అస్సలు జారద్దు, జారి కింద పడితే ఎక్కడైనా దెబ్బ తగిలిందంటే ఇంకా అసలే ట్రెక్కింగ్ చేయాలి, ఆ దెబ్బలతోటి మన వల్ల కూడా కాదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
धीरे से स्लिप होया तो आप भी जाता वैसा ही।
దారిలో ఈ పర్సన్ ఏదో చేస్తున్నాడు, కాసేపు చూద్దాం అంటే స్నో రోల్ చేసి కింద కంటే అది పెరుగుతా పెద్ద పెద్దగా అయిపోతుంది కదా, సో అట్లా చేస్తున్నాడు. నేను నిజంగానే అట్లా అవుతుందా అని చెప్పేసి చూస్తున్నా. చిన్నప్పుడు కార్టూన్స్లో చూస్తే ఇట్లా.
<laughs> हाँ, छोटा भाई। <coughs> ఓ షిట్ మ్యాన్, మంచులో నేను పడాలనుకోవట్లా.
యాక్చువల్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే రైడింగ్ బూట్స్, ఇవి అసలు యాక్చువల్ లెదర్ బూట్స్, ఇవే వేసేసుకొని ట్రెక్కింగ్ కూడా వచ్చేసాను. అసలు కాళ్ళు ఒత్తుకుపోయి మడలు అసలు అంత హార్డ్గా ఉండేసరికి బాగా పెయిన్ వస్తుంది. In fact should have carried something else. ఇందాకే మధ్యలో రాగానే లైట్గా వర్షం పడింది అండ్ లైట్గా స్నో కూడా పడ్డట్టు అనిపించింది. క్లైమేట్ ఇక్కడ అసలు ఎక్స్పెక్ట్ చేయలేం, చాలా డ్రాఫ్టీగా చేంజ్ అవుతూనే ఉంటుంది. మధ్య మధ్యలో KEDARNATH ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇంకా ట్రెక్కింగ్ అని చెప్పేసి బోర్డ్ సైన్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అండ్ సెకండ్ అవలాంచ్ కూడా ఇక్కడ జరిగింది, చూడవచ్చు. క్లియర్ చేశారు యాక్చువల్గా రోడ్ అంతా. మళ్ళీ ఇక్కడ ఇంకొక షార్ట్ కట్ కనిపించింది. సో షార్ట్ కట్ తీసుకుంటేనే కొద్దిగా బెటర్ ఏమో అన్నట్టు ఫీలింగ్ అది ఒకటి అనిపిస్తుంది కదా లోపల. సో అందుకని చెప్పేసి మళ్ళీ షార్ట్ కట్ తీసుకొని ముందుకు వచ్చేసి వెళ్ళిపోయాను. జర్నీలో నేను ఫీల్ అయ్యేది ఎప్పుడైనా కూడా ఇంకెంత దూరం ఉంది అబ్బాయి, ఇంకా అంత నడవాలి, ఇంకా అంత నడవాలి, ఎంత దూరం వచ్చాము, ఇంకెన్ని కిలోమీటర్స్, ఇవి లెక్కేసుకునే బదులు మన పక్కన ఉన్న క్లైమేట్ అంతా చూసుకుంటూ ఎంజాయ్ చేయగలిగితే చాలా ఫ్రీ అనిపిస్తుంది. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకొని, అంటే హరీబరీకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అన్న కాన్సెప్ట్ తోటి కాకుండా నిదానంగా ప్రశాంతంగా వెళ్తే చాలా బెటర్ ఉంటుంది ట్రెక్కింగ్ ఎప్పుడైనా కూడా. ఈ పాప పోర్టర్ ఎక్కడం యాక్చువల్గా నేను స్టార్టింగ్లో చూశాను. సో మధ్యలో కనిపించేసరికి హాయ్ చెప్పాను, తను కూడా గుర్తుపట్టింది. యాక్చువల్గా ఈ టైంకి 11 కిలోమీటర్స్ ఏమో వచ్చేసాం అండ్ ఇంకా 5 కిలోమీటర్లు ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన పిల్గ్రిమ్స్ అందరూ స్టే చేయడానికి ఇట్లా టెంట్స్ కన్స్ట్రక్షన్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఈ టైంకి అసలు ఒంట్లో ఓపిక లేదు, అడుగులో అడుగు అడుగులో అడుగు. అండ్ ఇంకా అవే శివుడి పాటలు పెట్టుకొని వింటా సంథింగ్ వెళ్తా ఉన్నా. మధ్యలో తినవరు వచ్చి కాసేపు అట్లా జస్ట్ జనరల్ టాక్స్ జరుగుతాయి కదా ట్రెక్కింగ్ చేసేటప్పుడు, సరదాగా కాసేపు టైంపాస్ అయిపోయింది, అట్లా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం.
కొంతమంది ఇవాళకి ఇంకా ట్రెక్కింగ్ చేయలేము అని చెప్పేసి ఇక్కడే ఆగిపోతారు. సో ఇక్కడే ఆగిపోయి స్టే తీసుకుంటే ఏమవుతుంది అంటే తర్వాత రోజు ఇంకా జర్నీ చేయాల్సి వస్తుంది, అదొక బ్యాక్లాగ్ ఉంటుంది. సో నా ముందు పర్సన్ వచ్చేసి దుర్గాపూర్ నుంచి కేదార్నాథ్కి నడుచుకుంటూ వచ్చాడు. సేవ్ వాటర్ అని చెప్పేసి కాన్సెప్ట్ తోటి వచ్చాడు. సో అలా కాసేపు మాట్లాడి మళ్ళీ మనకు ఆ జర్నీ కంటిన్యూ చేసాం. నేను బాగా అబ్జర్వ్ చేసిందంటే శివుడు టెంపుల్స్ కూడా పంచకేదార్ ఏవైనా కూడా టెంపుల్స్ తీసుకుంటే ట్రెక్కింగ్ ఎంత ఉంటాయంటే నీకు ఆ ట్రెక్కింగ్లోనే నీకున్న ఆలోచనలు కూడా చాలా వాటికి జీరో అయిపోతాయి. నీకు ఏదన్నా కూడా నీ లైఫ్ గురించి ఆలోచనలు వస్తాయి, నీ ఫ్యూచర్ గురించి ఆలోచన వస్తాయి, డబ్బుల గురించి ఆలోచన వచ్చింది, రిలేషన్ గురించి ఆలోచన వచ్చింది, రకరకాల ఆలోచనలు వస్తాయి. అన్ని ఆలోచనలు అన్నీ అయిపోయిన తర్వాత నువ్వు టెంపుల్ దగ్గర రీచ్ అయ్యేసరికి నీ దగ్గర ఇంకా వేరే ఆలోచించే టాపిక్స్ ఏం రావు, చాలా ప్యూర్గా ఉంటాయి నీ థాట్స్ అన్నీ కూడా. I felt that, నాకు అనిపించింది కూడా అట్లాగా. అండ్ సన్సెట్ అవుతా ఉన్న టైమింగ్ ఇది. కొండల వెనకాల నుంచి ఆ క్లౌడ్స్ చాలా బాగా అనిపిస్తున్నాయి కలరింగ్. ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఈ లొకేషన్స్, ఈ సరౌండింగ్స్, ఈ జనాలతో మాట్లాడినప్పుడు ఆలోచనలు, విధి విధానాలు ఇవన్నీ తెలిసిన తర్వాత అసలు మనం 9 to 5 చేసే జాబ్కి ప్రపంచానికి అసలు ఏం సంబంధం, అసలు మనం ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాం అనిపించింది.
కాళ్ళు పడిపోయినాయి.
ఇక్కడ నుంచి ఇంకా 4 కిలోమీటర్స్ ఉందనుకుంటున్నాను. మీరు చూసే ఇక్కడ ఈ జేసీబీలు కానీ, యాక్చువల్లీ క్యాట్ ఓకే, ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా హెలికాప్టర్ నుంచి కొన్ని వస్తాయి. అండ్ ట్రాక్టర్స్ కూడా అన్ని మెట్లు ఎక్కుకుంటూ వస్తాయి. నేను యాక్చువల్గా చూసాను దారిలో వచ్చేటప్పుడు ఒక దగ్గర ఒక ట్రాక్టర్ అయితే ఉంది. అవన్నీ ఇక్కడ రావడానికి కూడా అసలు చాలా కష్టం అసలు. టెంపుల్కి వెళ్ళే ముందు తగిలే లాస్ట్ బ్రిడ్జ్ ఇది. ఆ వెనకాల కనిపించేది కాలభైరవ టెంపుల్. ఆల్మోస్ట్ వచ్చేసాం మనం. ఇది కొద్దిగా ముందు క్రాస్ అయ్యి రైట్కి తిరగగానే మనకి KEDARNATH Temple కనిపిస్తుంది. అసలు ఈ టైంలో లోపల ఒక కైండ్ ఆఫ్ మంచి ఎక్సైట్మెంట్.
టెంపుల్ ఇధర్ సే.
ఈ మూమెంట్ ఫస్ట్ అలా KEDARNATH Temple ఆ లైటింగ్స్ నాకు అలా కనిపించగానే ఆ ఫీలింగ్ అసలు ఎక్స్ప్లెయిన్ చేసేది కాదు. అది it was so emotional అసలు.
కాసేపు నా సరౌండింగ్స్, నేనున్న సిచ్యువేషన్ని నేను అసలు బిలీవ్ చేయలేకపోయా. Is it for real అన్నట్టు అనిపించింది. ఇక్కడ ఉన్న ఎనర్జీ అసలు కంప్లీట్ డిఫరెంట్. ట్రెక్కింగ్ అంతా చేసుకుంటూ వచ్చిన తర్వాత బాడీ అంతా ఎగ్జాస్ట్ అయిపోయి కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఇంకా ఏవేవో ఉంటాయి కదా. ఇక్కడికి వచ్చి గుడి ముందు నుంచోగానే ఆ ఫీలింగ్స్ అన్నీ ఏం లేవు అసలు. ఆ థాట్ అన్నీ, ఆ పెయిన్స్ అవి ఇవి అసలు దేని మీద పోలేదు. లైక్ లిటరల్లీ ఎంత ఎమోషనల్ ఫీలింగ్ అంటే I couldn't control my tears. అసలు తెలియట్లేదు, తెలియకుండానే కళ్ళల్లోంచి ఆ నీళ్లు తిరిగి ఆ గూస్ బంప్స్ టైప్ హెయిర్ నుంచొని నిక్కపొడుచుకొని, that was a wonderful moment అసలు. నేనైతే చాలాసేపు అక్కడే నుంచొని చాలా ఆ ఎన్విరాన్మెంట్ మొత్తాన్ని ఎంజాయ్ చేయడానికి ట్రై చేశాను నేను. ఆ మూమెంట్లో నాకు 360 ఉండేసరికి, ఇన్స్టా 360 ఉండేసరికి I could capture my facial expressions. అసలు అక్కడ ఉన్న తర్వాత నిజంగానే నేను ఇక్కడ దాకా వచ్చానా, టెంపుల్ రీచ్ అయ్యానా, KEDARNATH అనుకున్నా నేను ఏదైతే వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను కదా, సో ఫైనల్లీ I'm here. And అసలు ఏం ఎక్స్ప్రెషన్స్ లేవు నాకు, లైక్ మాటలు లేవు అన్న ఫీలింగ్ ఒకటే. ఇంకా అది ఆ సరౌండింగ్స్లో ఎనర్జీ మాత్రం అసలు అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్లో ఉండి ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిన ఎనర్జీ అంతే. ఇంకా అది ఒకళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే వచ్చేది కాదు అది. That was life time moment for me. ఇవన్నీ చెప్పడానికి వినడానికి కొద్దిగా సిల్లీగా అనిపించినా కూడా this was the fact అంతే. అది చెప్పలేని ఫీలింగ్స్ అవన్నీ. యాక్చువల్గా నాతో పాటు నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కూడా వచ్చారు. అండ్ ఇది రూమ్ అన్నమాట. కొద్దిగా దూరం వెళ్తే టెంపుల్ నుంచి కొద్దిగా దూరంలో ఉంటుంది. పర్సన్కి 1500 కింద ఏమో తీసుకున్నారు. అండ్ స్పెషల్ దర్శనం అని చెప్పేసి 5000 రూపీస్ టికెట్, 5 మెంబర్స్ని అలౌ చేస్తారంట. అండ్ దర్శనం టైమింగ్స్ మాత్రం ఎర్లీ మార్నింగ్ 3 AMకి ఇచ్చారు. సో ఇంకా 3 కాసేపు పడుకొని లేచి గుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఈ స్పెషల్ దర్శనం టికెట్ ఏంటంటే 5 మెంబర్స్ అలౌడ్ కదా, 5000 రూపీస్. సో మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మేము తీసుకున్న రూమ్లో ఆల్మోస్ట్ ఇంకొక కపుల్ వచ్చారు, రీసెంట్లీ మ్యారీడ్ అంట. సో ఎడిదిరిగి ఫ్రీయే కదా, మేము ఎడిది 3 మెంబర్స్ ఉన్నాం కదా, మీరు కూడా వచ్చేసేయండి, 5 మెంబర్స్ వెళ్దామంటే వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటు.
పట్టేసిందిరా. సారీ.
భయంకరమైన చలి మాత్రం ఉంది. సో చలిమంట వేసుకున్నారు. కాసేపు ఇక్కడ కూర్చొని తర్వాత దర్శనానికి లోపలికి వెళ్ళాం. ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాం. మార్నింగ్ అయ్యేసరికి కొద్ది క్రౌడ్ చాలా తక్కువే ఉంది. అయినా స్టిల్ లైన్లో జనాలు అయితే ఉన్నారు. కరెక్ట్ గుడి బయట నంది దగ్గర దీపం వెలిగిస్తే అందరూ దీపం దగ్గరికి వెళ్ళి అలా కాసేపు నుంచున్నాం.
वो सामने देखो लिखा है ना विशेष पूजा कार्यालय, 5 बजे खुल जाता है वो, पर्ची कटती है 5 बजे, फिर आओ बैठ के आराम से पूजा करो।
నేను చేసిన ఈ జర్నీలో నేర్చుకున్న లెసన్స్ ఏంటంటే, మన యంగేజ్లోనే చూడాలనుకున్న దర్శనం చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లాంటి టఫెస్ట్ ప్లేసెస్కి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఏజ్ అయిపోయిన తర్వాత చేయాలి అనుకుంటే మాత్రం చాలా కష్టం. చూసా చాలామందిని రావాలని కోరుకున్నా కూడా గుర్రాల మీద కూడా ఎక్కి రాలేము అన్న సిచ్యువేషన్లో చాలామంది ఆగిపోయారు ట్రెక్కింగ్ మధ్యలోనే. వాళ్ళందరూ కూడా బద్రీనాథ్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకు బద్రీనాథ్ అంటే ఫ్రీగా యాక్సెసిబుల్, డైరెక్ట్గా గుడి దాకా వెళ్ళొచ్చు. ప్రీవియస్ ఇయర్స్లో అసలు దేవుడు అంటే కూడా నమ్మను నేను, గుడికి కూడా వెళ్ళేవాడిని కాదు. But all of the sudden ఎందుకో తెలియదు కానీ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవాలి శివుడు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ మైండ్లో ఎట్లా వచ్చింది అనేది కూడా I couldn't explain. But ఒక్కసారి వచ్చిన తర్వాత మైండ్లో it was like forever. And Kedarnath temple దాకా నన్ను నేను తీసుకొచ్చి ఇలా నుంచొని దర్శనం చేసుకున్నందుకు I really appreciate myself. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా కుదిరితే ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకొని రావాలని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను.